ఓం శాంతి. ఇరవై రెండు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సితారాలు అనగా నక్షత్రాల ప్రపంచం యొక్క రహస్యం. ఈరోజు బాప్దాదా సర్వ సితారాలను మెరుస్తున్న రూపంలో చూస్తున్నారు. సితారాలన్నీ మెరుస్తూనే ఉన్నాయి, కానీ ఆ మెరుపులో కూడా నెంబర్ ఉంది. సితారాల లోకము అనగా మీ లోకమును చూసారా? తారల ప్రపంచం యొక్క మహిమను గానం చేస్తారు, కానీ అది ఏ తారల ప్రపంచము, దాని రహస్యమును గూర్చి మీ అందరికీ తెలుసా? ప్రతి నక్షత్రము తన తన ప్రభావాన్ని చూపిస్తాయి. తారల యొక్క ఆధారముపై జన్మపత్రిని మరియు భవిష్యత్తును తెలియజేస్తారు. చైతన్య రూపంలో జ్ఞాన సితారాలైన మీరందరూ కల్పంలోని ప్రతి ఆత్మ యొక్క జన్మపత్రికి ఆధారమూర్తులు. జ్ఞాన సితారాల యొక్క శ్రేష్ఠ జన్మ మరియు వర్తమాన జన్మ యొక్క ఆధారముపై రానున్న ప్రారబ్ధం యొక్క జన్మ అనగా పూజ్య పదవి యొక్క జన్మ ఉంటుంది. మరియు పూజ్యత్వం యొక్క ఆధారముపై రానున్న పూజారి యొక్క జన్మ. ఇలా ఎనభై నాలుగు జన్మల కథ యొక్క ఆధారముపై అన్య ధర్మాత్మల యొక్క జన్మపత్రి ఆధారపడి ఉంటుంది. మీ జన్మపత్రిలో వారి యొక్క జన్మపత్రి రచింపబడి ఉంది. హీరో మరియు హీరోయిన్ పాత్రధారులైన మీ యొక్క ఆధారముపై మొత్తము డ్రామా అంతా రచింపబడి ఉంది. మీ యొక్క పూజారి స్థితి ప్రారంభం అవ్వడం మరియు ఇతర ధర్మాత్మల యొక్క స్థాపన జరగడం ఇది పూర్వజాత్మలైన మీ యొక్క ఆధారముపైనే ఉంది. ఇలా చిన్న చిన్న శాఖలు వెలువడతాయి. స్మృతి చిహ్న రూపంలో హద్దులోని ఆకాశంలోని తారల యొక్క ఆధారముపై భవిష్య దర్శులుగా అవుతారు. ఎందుకంటే ఈ సమయంలో చైతన్య సితారాలు ఆత్మలైన మీరు త్రికాల దర్శులుగా ఉన్నారు. ప్రతి ఆత్మ యొక్క భవిష్యత్తును తయారు చేసేందుకు నిమిత్తులుగా అయి ఉన్నారు. ముక్తినైనా ఇవ్వండి, లేక జీవన్ముక్తినైనా ఇవ్వండి, కానీ అసలు జీవన్ముక్తి యొక్క ద్వారాలను తెరిచేందుకు జ్ఞాన సూర్యుడైన బాబాతో పాటు జ్ఞాన సితారాలైన మీరు నిమిత్తులవుతారు. కావున మీ యొక్క జడ స్మృతి చిహ్నాలైన సితారాలు కూడా భవిష్యత్తును దర్శింపచేసేవిగా అయ్యాయి, అనగా భవిష్యత్తును చూపించేందుకు నిమిత్తమయ్యాయి. కావున జడ స్మృతి చిహ్నాలైన హద్దులోని సితారాలను చూస్తూ మీ సితార, మీ ఆత్మస్వరూపం స్మృతిలోకి వస్తుందా? నక్షత్రాలలో కూడా రకరకాల వేగాలను చూపిస్తారు.
భ్రమణం చేసే వేగము కొన్నింటికి ఎక్కువగా చూపిస్తారు మరియు కొన్నింటికి తక్కువగా చూపిస్తారు. కొన్ని నక్షత్రాలు సంఘటిత రూపంలో ఉంటాయి, కొన్ని నక్షత్రాలు ఒకదానికొకటి కొంత దూరంగా ఉన్నట్లు చూపిస్తారు. కొన్ని పదే పదే తమ స్థానాన్ని మారుస్తూ ఉంటాయి. అలాగే కొన్ని తోక చుక్కలు ఉంటాయి. అనేక రకాలైన చైతన్య సితారాల యొక్క స్థితి, మీ ఆత్మ యొక్క స్థితి, పురుషార్థం యొక్క స్పీడు సంఘటిత రూపంలో అచలంగా మరియు అలజడి యొక్క రూపం సేవాధారి లేక సర్వస్నేహి లేక సహయోగి యొక్క స్వరూపం, శ్రేష్ఠ గుణాలు మరియు కర్తవ్యాల యొక్క స్వరూపములను స్మృతి చిహ్న రూపంలో ఆ విధంగా చూపించారు. సితారాలకు చంద్రుడితో సంబంధమును చూపించారు. కొన్ని చంద్రుడికి సమీపంగా ఉన్నాయి, కొన్ని దూరంగా ఉన్నాయి. జ్ఞాన సూర్యుని సంతానమై ఉండి కూడా చంద్రుడితో పాటు ఉన్న చిత్రం ఎందుకు తయారు చేయబడ్డది? దీనికి కూడా రహస్యం ఉంది. చంద్రుడు అని పెద్ద తల్లి అయిన బ్రహ్మను అనడం జరుగుతుంది. జ్ఞాన సూర్యుని నుండి సర్వశక్తుల యొక్క జ్ఞానం యొక్క ప్రకాశమును తప్పకుండా బ్రహ్మబాబా తీసుకుంటారు. కానీ డ్రామాలో పాత్రను అభినయించేందుకు సాకార రూపంలో ఆదిపిత అయిన బ్రహ్మ మరియు బ్రాహ్మణులు తోడుగా ఉన్నారు. ఎవరికి? సర్వశక్తుల జ్ఞాన ప్రకాశాన్ని ఇచ్చేటటువంటి తండ్రికి సహాయంగా ఉన్నారు. జ్ఞాన సూర్యుడు ఈ చక్రము నుండి అతీతంగా ఉంటారు. ఈ కారణంగానే స్మృతి చిహ్న చిత్రంలో కూడా చంద్రుడికి మరియు నక్షత్రాలకు సంబంధం ఉంది. ఇందులో నేను ఎటువంటి సితారాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సంఘటిత రూపంలో గ్రూపుగా ఉంటాయి కొన్ని నక్షత్రాలు పైన. అలాగా సర్వుల యొక్క స్నేహితులుగా మరియు సదా సహయోగులుగా అయ్యే స్థితి ఉందా? లేక సంఘటనలో స్వభావాలను, సంస్కారాలను, స్థితిని మార్చేసుకుంటారా? అనగా స్థానము మారుస్తూ ఉంటారా? సదా ప్రకాశిస్తున్న విశ్వమును ప్రకాశవంతం చేసే సితారాలుగా ఉన్నారా? లేక స్వయానికి స్వయమే జ్ఞానం యొక్క ప్రకాశము మరియు స్మృతి యొక్క శక్తిని ఇచ్చుకోలేకపోతున్నారా? ఇతర ఆత్మల యొక్క ప్రకాశము మరియు శక్తి యొక్క ఆధారముపై నిల్చున్నారా? సదా స్వయాన్ని త్రికాలదర్శి స్థితిలో స్థితులుగా చేసుకుంటున్నారా?
ఈ విధంగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మూడు రకాలైన సితారాలు ఉన్నాయి అని వినిపించాను కదా. ఒకరేమో సదా లక్కీ అదృష్టవంతులైన సితారాలు, ఇంకొకరు సదా సఫలత విజయీ నక్షత్రాలు, మూడవ వారు ఆశా సితారాలు. ఈ మూడింటిలోనూ నేను ఎటువంటి వాడిని అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరెవరో మీకు తెలుసు కదా. ఈ చిక్కు ప్రశ్నను విడదీశారు కదా. స్వయాన్ని స్వయమే పరిశీలించుకోండి. అర్థమైందా? అచ్చా, ఈరోజు మురళిని వినిపించేందుకు రాలేదు, కలుసుకునేందుకు వచ్చాను. ఈ మిలనమే కల్పకల్పము రచింపబడి ఉంది. ఈ మిలనం యొక్క స్మృతి చిహ్నంగానే అనేక చోట్ల అనేక రూపాలలో మేళాలను మేళాలను జరుపుకుంటారు. అచ్చా, సదా బాబాతో మిలనం జరిపే వారికి సంకల్పము, వాక్కు మరియు కర్మలలో సఫలత సితారాలకు, సదా బాబాను తోడుగా చేసుకునే సమీప నక్షత్రాలకు, ప్రతి సంకల్పంలోనూ విశ్వానికి ప్రకాశాన్ని శక్తిని ఇచ్చేవారికి, సదా మెరుస్తున్న సితారాలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో బాప్దాదా సదా స్వయాన్ని ప్రతి కర్మ చేస్తూ తనువు యొక్క, ధనం యొక్క, ప్రవృత్తి యొక్క ట్రస్టీలుగా భావించి నడుస్తున్నారా? తనువు నాది కాదు, నేను నిమిత్త మాత్రంగా కర్తవ్యం చేయిస్తున్నా. ధనము నాది కాదు, బాబా ఇచ్చినటువంటి దాన్ని నేను సక్రమంగా ఉపయోగించాలి. గృహస్థము నాది కాదు, గృహం అంటేనే ఇక సంబంధాలందరితోనూ నేను ట్రస్టీగా ఉన్నా. ఇలా భావించి నడుస్తున్నారా? ట్రస్టీలు అంటే విశేషత ఏమిటి? ఒక్క శబ్దంలో చెప్పాలి అంటే ట్రస్టీ అనగా నష్టో మోహ. ట్రస్టీకి ఎవరిపైన మోహం ఉండదు. ఎందుకు? ఎందుకంటే నాది అనేదే లేదు. నాది అన్న దానిలోనే మోహం వస్తుంది. ప్రవృత్తి కొరకు ఏ సాధనాలైతే లభించాయో లేక సేవార్థం ఏ సంబంధీకులైతే ఉన్నారో వాటిలో నాది అనేది ఉంచక బాప్దాదా ఇచ్చినటువంటి వస్తువుగా, బాబా ఇచ్చినటువంటి వ్యక్తులుగా భావిస్తూ సేవ చేసినట్లయితే లేక సాధనాలను కార్యంలో వినియోగించినట్లయితే సహజంగానే ట్రస్టీలుగా అవుతారు. ట్రస్టీ అనగా నాది అనేది సమాప్తమై బాబా బాబా అన్న శబ్దమే ముఖం నుండి, నోటి నుండి వెలువడాలి. ఇటువంటి స్థితి ఉందా?
లేక ఏ సాధనాలనైతే కార్యములో వినియోగిస్తున్నారో వాటిపై నాది అనే అభిమానం ఉందా? నాది అనేది ఉంటే దేహ అభిమానం ఉంది అని అర్థం. తనువుపై కూడా ట్రస్టీలుగా ఉన్నట్లయితే దేహం యొక్క అభిమానం ఉండదు. ఎప్పటి నుండి అయితే జన్మ తీసుకున్నారో అప్పటి నుండి మొదట ఏ ప్రతిజ్ఞ చేశారు? నాది ఏదైతే ఉందో అది బాబాది అని, అంటే మరజీవాగా అయిపోయారు కదా. మరి మరణించి ఉంటే ఈ పాతది నాది అనేది ఎక్కడి నుండి వచ్చింది? ఇచ్చిన వస్తువుని ఎప్పుడూ తిరిగి తీసుకోవడం జరగదు. కావున సదా దేహి అభిమానులుగా అయ్యేందుకు, అనగా నష్టో మోహులుగా అయ్యేందుకు సహజ సాధనం నేను ట్రస్టీని. కల్పపూర్వపు స్మృతి చిహ్నంలో కూడా అర్జునుడి యొక్క స్మృతి చిహ్నాన్ని ఏదైతే చూపించారో అందులో అర్జునుడికి ఎప్పుడు కష్టం అనిపించింది? ఎప్పుడైతే నాది అనగా నా వారు, నా సంబంధీకులు అనుకున్నాడో అప్పుడు యుద్ధం చేయడం కష్టం అనిపించింది. నాది అనేది సమాప్తం అయిపోతే నష్టో మోహ అనగా స్మృతి స్వరూపంగా అయిపోయారు. నా పతి, నా పత్ని, నా ఇల్లు, నా కుమారుడు, నా ఆఫీసు, నా దుకాణం, ఈ నాది నాది అనేదే సహజమైన విషయాలను అన్నింటినీ కష్టతరం చేసేస్తుంది. సహజ మార్గానికి సాధనం నష్టో మోహ అనగా ట్రస్టీ. ఈ స్మృతి ద్వారా స్వయాన్ని మరియు సర్వులను సహజ యోగులుగా చేయండి. అర్థమైందా? ఇంకొక గ్రూప్తో వెరైటీ స్థానాల నుండి వచ్చిన మీరందరూ ఈ సమయంలో మధుబన్ నివాసులుగా ఉన్నారా? ఈ సమయంలో స్వయాన్ని గుజరాతీ, పంజాబీ, యూపీ నివాసిగా భావించడం లేదు కదా. సదా స్వయాన్ని పరంధామ నివాసిగా లేక పాత్రను అభినయించేందుకు మధుబన్ నివాసిగా భావిస్తున్నారా? మధుబన్ నివాసిని అని భావించడం ద్వారా నష లేక సంతోషం ఉంటుంది. మధువనంలో ఎంత కష్టంగా ఉన్నా కానీ ఇక్కడ ఉండడమే ఎంతో ఇష్టం ఉంటుంది. ఇంట్లో డన్లప్ పరుపులు ఉన్నా ఇక్కడే ఎంతో నచ్చుతుంది. ఎందుకంటే మధువన్ నివాసులుగా అవ్వడం ద్వారా ఆటోమేటిక్గా సహజ యోగులుగా, నిరంతర యోగులుగా అయిపోతారు. మధువనం యొక్క మహిమ కూడా ఉంది. మధువనము మరియు మధువనం యొక్క మురళి ఎంతో ప్రసిద్ధమైనది. కావుననే మధువనానికి రావడం అందరూ ఇష్టపడతారు. కావున ఎల్లప్పుడూ స్వయాన్ని మధువన్ నివాసిగా భావిస్తూ నడవండి. తద్వారా సహజ యోగి యొక్క స్థితి ఉంటుంది. మధువనం గుర్తుకు రావడం ద్వారా స్థితి సదా సంతోషంగా ఉంటుంది. మధువనం గుర్తుకు వచ్చినట్లయితే వ్యర్థ సంకల్పాలు సమాప్తమై సమర్థ సంకల్పం యొక్క అనుభవం గుర్తుకు రావడం ద్వారా సమర్థంగా అయిపోతారు. మీరు ఇంటికి వెళ్ళడం లేదు, సేవా స్థానానికి వెళ్తున్నారు. మధుబన్ నుండి ఇంటికి వెళ్ళినా కానీ చదువు, తండ్రి మరియు సేవ గుర్తు ఉన్నట్లయితే సంతోషము మరియు నష ఉంటుంది. సదా బాబాను తోడుగా చేసుకునేవారు సదా నష మరియు సంతోషంలో స్థిరంగా ఉంటారు. సదా బాబా మరియు సేవ ఇదే స్మృతిలో ఉన్నట్లయితే సమర్థులుగా ఉంటారు. స్థితి సదా స్థిరంగా ఉంటుంది. అచ్చా, ఎప్పుడైనా ఎటువంటి పేపర్ వచ్చినా కంగారు పడకండి. ఇదెందుకు వచ్చింది అని ప్రశ్నార్థకాలలోకి రాకండి. ఇలా ఆలోచించడంలో సమయాన్ని ఇవ్వడం చేయకండి. ప్రశ్నార్థకాలు సమాప్తం మరియు ఫుల్ స్టాప్. అప్పుడు క్లాస్ బదిలీ అవుతుంది, అనగా పేపర్లో పాస్ అవుతారు. ఫుల్ స్టాప్ పెట్టేవారు ఫుల్ పాస్ అవుతారు. ఎందుకంటే ఫుల్ స్టాప్ బిందువు యొక్క స్థితి. చూస్తూ కూడా చూడకండి, వింటూ కూడా వినకండి. బాబా వినిపించినదే వినండి, బాబా ఏది ఇచ్చారో అదే చూడండి. ఈ అభ్యాసం ద్వారానే ఫుల్ పాస్ అవుతారు. పేపర్లో పాస్ అయ్యేందుకు గుర్తు ముందుకు వెళ్ళడం అనగా పైకి ఎక్కే కళను అనుభవం చేసుకుంటారు. అతీంద్రియ సుఖం యొక్క ఊయలలో ఊగుతూ ఉంటారు. సర్వప్రాప్తుల యొక్క అనుభవము ఆటోమేటిక్గా కలుగుతూ ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.